మీ ఇంట్లో బాగా నరదిష్టి నరపీడ ఉందనుకో, మంగళవారం పూట ఇలా చెయ్యండి. ఇలా 2 నిమ్మకాయలు తీసుకోండి. కుంకుమని ఇలా కొంచెం గిన్నెలో వేసుకోండి, కాటికి తీసుకోండి. ఇప్పుడు ఈ కుంకుమ వేసిన దాంట్లో కొంచెం నీళ్ళు వేయండి, నిమ్మకాయకి రాయడానికి అనమాట. ఒక నిమ్మకాయని మొత్తం కుంకుమ రాయండి, ఒక నిమ్మకాయని కాటుకు రాయండి. రాసిన తర్వాత మన ఎడం చేత్తో పట్టుకొని రెండు మనకి ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లోకి తిరగాలన్నమాట. ఇలాగా ఈ నిమ్మకాయ పట్టుకొని మొత్తం రాసేయాలి. ఇలాగ ఎక్కడా బొల్లులు లేకుండా మొత్తం రాసుకోవాలన్నమాట. ఇలాగ మొత్తం రాసేయాలి. రాసేసి ఒక దాంట్లో పెట్టండి. ఇలా రెండో నిమ్మకాయ తీసుకోండి. ఇది కూడా కాటుకు ఉంది కదా, ఈ కాటుకు తీసుకొని ఈ నిమ్మకాయకి రాసేయాలన్నమాట మొత్తము. ఇది కూడా ఎక్కడ లేకుండా బాగా రాసేయండి. ఇలా రాయడం వల్ల ఏంటంటే మనం బాగుపడినా, మనం కొంచెం బాగున్నామన్నా అందరి కళ్ళు మన మీదే ఉంటాయి. నరదిష్టి నల్లరాయే బద్దలైపోతుంది అంటారు కదా, అలా జరుగుతుంది అనమాట. అది తప్పకుండా మనం నమ్మాలి, మన పెద్దలు చెప్పిన మాట. మనం ఈ కాలంలో అంతా అబద్ధం అని కొట్టి పారేస్తాం, అది మాత్రం తప్పు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అన్నది ఎప్పుడూ ఉంటుంది. మనం ఎలాగంటే మంగళవారము, ఆదివారము, అలాగే గురువారము, శుక్రవారము, అలాగే మనకి వీలున్నప్పుడల్లా ఇంట్లో ధూపం కూడా వేసుకోవాలి. వేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది అనమాట. ఇలాగ ఎక్కడ బొల్లులు లేకుండా కాటుకు రాసేసాను. ఇప్పుడు ఈ 2 కాయలని మనం ఇలా ఎడం చేత్తో పట్టుకొని అన్ని రూములు ఇలా తిప్పాలన్నమాట. ఇలాగ తిప్పి మనం బయటికి వెళ్ళి మొక్కలున్న చోట పాడేసుకోవాలి. ఎవరో తొక్కని చోట పాడేసి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోవాలి. అప్పుడు మనం ఇలా తిప్పేటప్పుడు ఇంట్లోని ఎవరితోటి మాట్లాడకూడదు, సైలెంట్గానే ఇలాగా ఇల్లులు అన్ని గదులు తిప్పాలన్నమాట. ఇలా తిప్పడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోంచి పోతుంది. ఇలాగా ప్రతి మంగళవారము చేసినా పర్వాలేదు, మనకు కుదిరినప్పుడు మంగళవారం చేసుకున్నా పర్వాలేదు. ఇలా చేసి చూడండి, తప్పకుండా నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇంట్లో ఉన్న వాటితోటే ఎంతో సింపుల్గా ఇలాగ రెమెడీ చేసుకోవచ్చు. చేసుకుంటే మనకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది అనమాట.
ఎడం చేత్తో పట్టుకొని 3 సార్లు ఎడం వైపు, 3 సార్లు కుడివైపు అన్ని గదుల్లోని ఇలాగే తిప్పుకోవాలి. ఇలాగా నెగిటివ్ ఎనర్జీ అంతా ఇలా పోతుంది అనమాట. ఎవరన్నా మన మీద ఏడుతున్నా, ఎవరన్నా మన మీద చూసి అసూయపడినా అలాంటి కళ్ళనే మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అన్నది వస్తుంది. అందుకని ఏం చేయాలంటే ఇలాగా 3 సార్లు ఎడంవైపు కుడివైపు తిప్పుకోవాలి. తిప్పుకొని బయట ఎవరు తొక్కని చోట మొక్కల్లో పాడేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా బాగుంది.
హాయ్ అండి, ఇవాళ మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నదనుకో, అప్పుడు ఏం చేయాలంటే ఇలా గాజు గ్లాస్ తీసుకోండి. ఈ గ్లాసులోని నీళ్ళు పోయండి.
నీళ్ళు పోసిన తర్వాత మనకు కల్లుప్పు ఉంటుంది కదా, ఈ కల్లుప్పు తీసుకోండి. ఇది 2 స్పూన్లు వేసి కరిగే వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది మనం ఎక్కడన్నా ఒక మూలని నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నది, మా ఇంట్లో ప్రశాంతత లేదనుకున్న చోట ఎక్కడన్నా ఒక మూలని ఈ ఉప్పు అంతా కరిగిపోయే వరకు కరగబెట్టి పెట్టండి. పెట్టి మూత పెట్టి ఎక్కడన్నా ఒక మూల పెట్టండి.
ఈ గ్లాసుని ఒక మూల ఎక్కడొక్కడ పెట్టాలన్నమాట. అప్పుడు పెడితే నీళ్ళు ఎలా మారుతాయో అప్పుడు దాన్ని బట్టి నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా తెలుసుకోవాలి.
24 గంటల తర్వాత ఇది తీసేసి సింక్లో పోసేయాలి. పోసేసిన తర్వాత మళ్ళీ ఇలాగే గ్లాస్ నీళ్ళు తీసుకొని 2 స్పూన్లు ఉప్పు వేసుకొని ఇలా కరగబెట్టుకొని మూత పెట్టి ఒక మూల పెట్టుకోవాలన్నమాట. ఎక్కడో ఒక చోట పర్వాలేదు పెట్టుకుంటే ఇలాగ కొన్ని రోజులు చేస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అన్నది పోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.